నేను చేసిన మైనస్తో నాకు ఎక్స్పీరియన్స్ అయింది. 2000 బర్డ్స్ చనిపోయాయి. చాలామంది ఫార్మర్ ఎక్కడ మోసపోతున్నారంటే మిక్స్డ్ తీసుకొచ్చుకుంటారు. నేను సేల్ చేశాను, బర్డ్ వెళ్ళిపోయింది, నా అకౌంట్లో డబ్బులు పడ్డాయని నేను చేతులు దులుపుకోను, నా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేస్తున్నాను. అది వచ్చిందంటే మనం ఇమీడియట్గా ఆ బర్డ్కి మనం ట్రీట్మెంట్ అన్నా చేయాలి, లేదంటే బర్డ్ని మనం పక్కనన్నా పెట్టేయాలి. నాకు డిసీజ్ అనేది తక్కువ అయిపోయింది.
తక్కువ అయిపోయింది. రైతు సోదరులందరికీ నమస్తే. ఇవాళ మనం రామగిరి మండల్ ముస్తాల గ్రామంలో ఉన్నాం. ఇది మన గోదావరిఖనికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కవితావాసు అనే అక్క ఈ కోళ్ళ ఫామ్ని రన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అంటే నేను చేసిన వీడియోలలో లేడీ వీడియో చేయడం ఫస్ట్ టైం ఇది. దాని గురించి వివరాలు అక్కనే అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క, ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క మీరు స్టార్ట్ చేసి?
నమస్తే తమ్ముడు. 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
అంటే ఈ షెడ్ ఏ సైజులో వేసుకున్నారు అక్క మీరు?
షెడ్ నేను 40 x 50 సైజులో వేశాను.
40 x 50 సైజులో.
నేను బయట వేసేదానికంటే డిఫరెంట్గా ప్లాన్ చేశాను అనమాట, కొంచెం ఎయిర్ అవంతా ఉండాలని.
ఓకే. ఈ షెడ్కు మీకు ఎంత ఖర్చు వచ్చింది అక్క?
నాకు ఒక 2 lakhs వరకు అట్లా ఖర్చు వచ్చింది.
2 lakhs.
ఎందుకంటే నేను అంత షెడ్ నేను మొత్తం పెంచింగ్తో వేశాను కాబట్టి నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అయింది. రేకులు, పైపులకు అట్లా అంత ఎక్స్పెన్సివ్.
ఓకే అక్క. అక్క మీరు 1 ఇయర్ క్రితం స్టార్ట్ చేశారన్నారు. అంటే స్టార్టింగ్ ఎన్ని బర్డ్స్ తోటి స్టార్ట్ చేశారు అక్క మీరు?
నేను స్టార్టింగ్ చేయడమే నేను 3 స్టెప్స్తో స్టార్ట్ చేశాను. 1 month, 10 days, 1 డేవి start చేశాను అన్నట్టు. సో అక్కడ నాకు మైనస్ అయ్యి నేను లాస్ అయ్యాను. టోటల్ బర్డ్స్ అన్నీ చనిపోయాయి, కొంచెం ప్రాబ్లం వచ్చి. దాంతో నేను కొంచెం బ్యాకప్ అవ్వాలా అనుకున్నాను. బట్ మళ్ళీ నేను స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చేసిన.
ఏ విధంగా లాస్ అయ్యారు అక్క? అంటే మీకు అంటే ఫస్ట్ స్టార్టింగ్ మీరు స్టార్ట్ చేసేటప్పుడు అనుభవం లేకనా, లేకపోతే అది ఏ విధంగా మీరు లాస్ అవ్వడం జరిగింది అక్క?
అనుభవం లేక కాదు, నేను రాంగ్ పర్సన్ని నేను సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుండి తక్కువకు వస్తుంది అని.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక బర్డ్ మార్కెట్లో 100 రూపీస్ ఉందంటే మనకు తక్కువకు వస్తుందంటే మనం తక్కువకు వెళ్ళిపోతాం కదా. సో నేను అలా వెళ్ళి నేను బ్యాకప్ అంటే అవన్నీ చనిపోవడం జరిగింది.
అవునవును.
నేను అక్కడ రాంగ్ స్టెప్ చేశాను.
ఓకే. అంటే మీకు ఇచ్చిన పర్సనే కరెక్ట్ లేడు, అంటే మీకు ఇచ్చిన చిక్స్ అనేది కరెక్ట్ ఇవ్వలేదు,
ఆ పర్సన్ కరెక్ట్ కాదు, కరెక్ట్ ఇవ్వలేదు. తనంతా అంటే వ్యాక్సినేషన్ కంప్లీట్ అవ్వలేదు.
కంప్లీట్ అవ్వలేదు. ఓకే,
వ్యాక్సినేషన్ కంప్లీట్ అవ్వకపోయేసరికి ఏంటంటే 2000 బర్డ్స్ చనిపోయాయి, కంప్లీట్ చనిపోయాయి.
కంప్లీట్ మొత్తం. ఓకే
నన్ను అందరు కూడా అన్నారు ఇక వద్దు, ఇది అయిపోయింది, నువ్వు మళ్ళీ అంటే నాకు అంతకుముందు బొటిక్ బిజినెస్ ఉంది, సో నువ్వు మళ్ళీ అటే వెళ్ళిపో అని అన్నారు.
ఓకే.
కానీ నేను అలా వేయకుండా నేను మళ్ళీ ఇంకొక బ్యాచ్ తీసుకొచ్చుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. సో ఇది నాది థర్డ్ బ్యాచ్ అన్నట్టు.
థర్డ్ బ్యాచ్ అంటే సెకండ్ బ్యాచ్ మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చారు అక్క?
నేను ఈ విధంగా లాస్ అయ్యాను అని ఒక పర్సన్తోనే నేను అదంతా ఎక్స్ప్లెయిన్ చేసి తన దగ్గర నుండి ఇంకా గైడెన్స్ తీసుకొని నేను సార్ ఇలా జరిగింది ఇలా ఇచ్చారు అని చెప్పాక తను నాకు మళ్ళీ చిక్స్ ఇవ్వడం జరిగింది. ఆ సార్ గైడెన్స్తోని నేను మళ్ళీ 2000 బర్డ్స్ తీసుకొచ్చాను.
అక్క ఇక్కడ మనకు ఓన్లీ యానిమల్స్ అంటే ఈ బర్డ్సే కనబడుతున్నాయి. అంటే మీ ఈ బర్డ్స్ మనం చిక్స్ కానీ చేయాలంటే హ్యాచింగ్ అనేది కంపల్సరీ ఉండాలి.
అవును,
అంటే మీ ఇప్పుడు ఇక్కడైతే కనిపించట్లేదు, మీ దగ్గర ఉందా మరి ఎలా అది?
హ్యాచరీ ఉందండి. బట్ నేను ఇక్కడ ఏంటంటే నాకు ఏరియా తక్కువ ఉంది కాబట్టి నేను వేరే దగ్గర హ్యాచరీ పెట్టాను. సో నేను హ్యాచరీ కూడా ఎస్ అండి.
ఓకే, అంటే మీకే సొంతంగా ఉంది హ్యాచింగ్. ఓకే,
ఎందుకు నేను హ్యాచరీ పెట్టానంటే నేను వేరే దగ్గర నుండి చిక్స్ తీసుకొచ్చాను, నేను అందులో మైనస్ అయ్యాను కదా.
అవును అవును
సో నేను వేరే కస్టమర్కి కానీ ఎవరికన్నా నేను సజెస్ట్ చేయాలన్నా కానీ నాకు ఆ హ్యాచరీ లేక నేను వాటిని నేను పొదుగెయ్యక పిల్లల్ని ఇబ్బంది పడొద్దు వేరే వాళ్ళు నాలాగానే నేను హ్యాచరీ పెట్టుకొని నేను అక్కడ నుండి పిల్లల్ని నేను తెచ్చుకొని నేను వాటిని పెద్దగా చేసుకోవడం జరుగుతుంది.
అవును. అంటే కంపల్సరీ హ్యాచరీ అనేది మనకు ఉంటేనే మనకు మంచిది అన్నట్టు.
అయితే ఇప్పుడు హ్యాచరీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చిక్ అనేది గుడ్డు పెట్టాక చిక్ని నేను ఇంక్యుబేటర్ తర్వాత హ్యాచరీలో పెట్టేసేసరికి ఏమవుతుందంటే మన దగ్గర నుండి మన చిక్ మనకే బయటకు వస్తుంది.
అవును
సో వాటికి నేను ఏం వ్యాక్సినేషన్ వేయాలి, వాటిని ఎలా చూసుకోవాలి, నాకు హెల్దీ బర్డా అన్హెల్దీ బర్డా అనేది తెలిసిపోతుంది నాకు.
అవును.
సో అప్పుడు నేను వాటిని నేను సేల్ చేయొచ్చు, నేను హ్యాపీగా కస్టమర్కి ఇవ్వచ్చు నేను.
ఓకే అక్క, ఇప్పుడు మీ దగ్గర ఏ జాతికి సంబంధించిన కోళ్ళు ఉన్నాయి అక్క?
అంటే నాకు ఇందులో ఇప్పుడు సోనాలి ఉంది,
ఓకే,
ఒక 500 ఏమో ప్యూర్ నాటుకోళ్ళు ఉన్నాయి, ప్యూర్ ఉన్నది సోనాలి ఉంది.
ప్యూర్ నాటు కోళ్ళు. ఓకే,
నేను ఇంకా నాకు ఇష్టమయ్యి నాకు హ్యాపీనెస్ కోసం తెచ్చుకున్నవి డక్స్ ఉన్నాయి, బాతులు ఉన్నాయి.
డక్స్. ఓకే
తర్వాత కడక్నాథ్ కూడా ఉన్నాయి, కడక్నాథ్ ఒక 20 బర్డ్స్ అట్లా ఉన్నాయి.
ఓకే
అట్లా మేము ఏంటంటే మీట్ పర్పస్ కూడా అమ్ముతున్నాం కాబట్టి ఎవరైనా కడక్నాథ్ అడిగితే మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నాయని చెప్పడానికి కడక్నాథ్ కూడా నేను తెచ్చిపెట్టుకున్నాను.
ఓకే అక్క, మీరు వీటికి దానా ఏమేమి ఎన్ని రకాల దానా వాడతారు? అంటే ఏ ఏ టైంలో ఎంత మోతాదులో ఇవ్వాలంటే, అంటే చిన్న చిక్స్కి ఎంత మోతాదులో ఇవ్వాలి, పెద్ద వాటికి ఎంత మోతాదులో ఇవ్వాలి అక్క?
వీటికి నేను 1 డే చిక్ వచ్చేసి నేను ఫ్రీ స్టార్టర్ ఇస్తాను 1 డే చిక్కి.
ఓకే
1 మంత్ అయిన తర్వాత గ్రోయర్ ఫీడ్ ఇస్తాను. మార్నింగ్ మేము రాగానే ఫుడ్ వేస్తాము. తర్వాత వచ్చేసి వెజిటేబుల్స్ ఇస్తాను నేను.
ఓకే,
మధ్యాహ్నం వరకు వెజిటేబుల్ కట్ చేసి వేస్తాను.
అంటే ఏం వెజిటేబుల్ అక్క అది?
అండ్ ఆల్ టైప్ ఆఫ్స్ తింటాయి, టమాటా ఎక్కువ తింటాయి, ఫ్రూట్స్ కూడా తింటాయి.
ఓకే
యాక్చువల్గా మేము బయటకు వదులుతాం వాటిని పెరిగాక.
ఓకే
అందుకే నేను బౌండరీ మొత్తం వేయించాను. సో బౌండరీ వేయించింది ఎందుకంటే వాటిని నేను ఫ్రీ రేంజ్లో వదిలేసి బయటకు వదిలేసాను అన్నట్టు.
ఓకే, అంటే ఈ ఏరియా. ఓకే
డే మార్నింగ్ నుండి మార్నింగ్ 6కి వదిలేస్తాను, ఈవినింగ్ 6కి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే
ఓపెన్ చేస్తాయి, అది బయట మొత్తం తిరిగేస్తాయి. ఎందుకంటే బయట ఏమన్నా పురుగులు ఉన్నా అంటే BSF కూడా నేను ఫార్మేషన్ చేస్తున్నా, వాటిని కూడా నేను ఒక సమ్ టైంలో వేసేస్తాను వాటికి.
ఓకే. వన్ డే నుంచి మీకు ఎన్ని నెలలకు మనకు అమ్మడానికి, అంటే మినిమం ఒక 1.5 kg అని 2 kg రావడానికి ఎన్ని నెలల టైం పడుతుంది అక్క?
మనకు 90 డేస్ పడుతుంది.
90 days.
అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే చాలామంది ఫార్మర్ ఎక్కడ మోసపోతున్నారంటే మిక్స్డ్ తీసుకొచ్చుకుంటారు, మేలు female తీసుకొచ్చుకుంటారు, పెట్ట పుంజు రెండు తెస్తారు.
Okay okay okay
పెట్ట మనకు గ్రోత్ రావడానికి టైం పడుతుంది, 6 months time పడుతుంది.
okay.
పుంజు వచ్చేసి మనకు 90 డేస్లో కేజీ పావు కేజీన్నర వస్తుంది. మనము 90 డేస్లో అయితే పుంజులను బయటికి మనం సేల్కి ఇచ్చేయచ్చు.
Use చేయవచ్చు.
పెట్టను ఏంటంటే ఎగ్ పర్పస్ నేను పెట్టలను అలానే ఉంచేస్తున్నా.
ఓకే
ఎవరన్నా ఇన్ కేస్ అడిగి కావాలి అన్న వాళ్ళకి మాత్రం సేల్ చేస్తున్నా.
ఓకే అక్క, మీరు ఈ బర్డ్స్ పెరిగిన తర్వాత సేలింగ్ అనేది ఎలా చేస్తున్నారు అక్క? అంటే మీరు ఏమన్నా వేరే ఎవరైనా మార్కెటింగ్ చేస్తున్నారు, లేకపోతే మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా అమ్మడానికి రెడీగా ఉన్నారు అంటే ఏ విధంగా అమ్ముతున్నారు? కేజీ లెక్కనా లేదా బల్కులనా, ఏ విధంగా అమ్మడానికి?
అంటే నేను ఇక్కడ ఇప్పుడు ఇది విలేజ్ కాబట్టి చుట్టుపక్కన ఉన్న ఊర్లకంతా స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి సో వాళ్ళు వచ్చి నాకు కేజీ లాగా నాకు బర్డ్స్ని తీసుకెళ్తున్నారు.
అవును. ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఎవరన్నా షాప్స్ ఉన్న వాళ్ళకి హోల్సేల్గా కూడా ఇస్తున్నాను.
హోల్సేల్ ఇస్తున్నారు.
హోల్సేల్లో వాళ్ళకి ఇస్తున్నా, అంటే బల్క్ లాగా తీసేసుకున్నా, అంటే వచ్చేసి 50 kgs 20 kgs అట్లా తీసుకెళ్ళిపోతున్నారు.
ఓకే okay ఓకే.
అంటే వాళ్ళకు ఒక రేట్ ఉంటుంది, మనము రిటైల్గా ఇచ్చే రేటు ఒకటి వేరే ఉంటుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు మీరు చీక్స్ కూడా అమ్ముతారా అక్క? ఇక్కడ మీ చీక్స్ కూడా ఎవరికైనా సప్లై కావాలంటే చేయగలుగుతాం.
చిక్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి.
అంటే ఎన్ని ఎన్ని ఎంత నుండి ఎంత వరకు సప్లై చేయగలుగుతారు అక్క?
1 day 1 month రెండు చేస్తానండి.
1 day 1 month.
1 day 1 month చేస్తాను. అవగాహన లేని వాళ్ళకు కూడా మనము అవగాహన కల్పించి వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి నేను ఇవ్వడం జరుగుతుంది.
Okay. అవును.
నేను ఎక్కడి నుండి కాల్ వచ్చినా నేను రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఇంటికి వెళ్ళే వరకు, వాళ్ళ ఫామ్ వరకు బర్డ్ వెళ్ళే వరకు నేను కంపల్సరీ వాళ్ళతో ఫాలోఅప్లో ఉండి వాళ్ళకి సేల్ చేసి, నేను సేల్ చేశాను, బర్డ్ వెళ్ళిపోయింది, నా అకౌంట్లో డబ్బులు పడ్డాయని నేను చేతులు దులుపుకోను.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు ఎలా ఉంది బర్డ్, ఎందుకు ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా, అది నీకేం ఫుడ్ పెడుతున్నారు, వాటర్ ఎలా ఇస్తున్నారు, అన్నీ నేను డీటెయిల్గా తెలుసుకొని వాళ్ళకి సేల్ చేయడం జరుగుతుంది. నేను ఫ్రీ మన ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేస్తున్నా అన్నట్టు.
Transport free.
Free.
మీరు ఈ 90 రోజులు పడుతుంది అంటున్నారు ఒక బర్డ్ మనకి అమ్మడానికి రావడానికి. ఈ 90 రోజులలో వాటికి వచ్చే వైరస్లు కానీ మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమేమి ఉంటాయి అక్క?
యాక్చువల్గా బర్డ్ పుట్టిన దగ్గర నుండి మనము ఇంక్యుబేటర్ నుండి బయటికి తేగానే వ్యాక్సినేషన్ వేసి తీసుకొని రావాలి.
ఓకే అక్క.
ఎందుకంటే అది తల్లి దగ్గర ఉండి పొదగాలి. యాక్చువల్గా మనం ఏంటంటే ఇలా చేస్తున్నాం కాబట్టి అది ఆ వ్యాక్సినేషన్ వేసి తీసుకొచ్చి మనం బ్రూడింగ్ పెట్టాలి.
అవును. ఓకే Brooding madam.
Brooding అంటే యాక్చువల్గా బ్రూడింగ్ ఇక్కడ నాకు అవైలబుల్గా లేక నేను వేరే రూమ్లో ఉంది.
Okay
so brooding పెట్టాలి, లైటింగ్లో అంతా పెట్టేసి బ్రూడింగ్ పెట్టాల్సిందే కంపల్సరీ. అప్పుడు కూడా 7 days LaSota తంబోరా వేయాలి injection మన మెడిసినే.
okay okay okay
అది ఎలా వేయాలంటే చాలామంది కంట్లోను వాటర్లో వేస్తారు, సారీ నోట్లో వేస్తారు.
okay okay
నేనేం చేస్తానంటే వాటికి వాటర్లో ఇస్తాను, ఎందుకంటే అన్ని బర్డ్స్ ఈక్వల్గా తాగేస్తాయి వాటర్ అయితే.
okay equal. అవును.
తర్వాత 90 days వరకు బర్డ్కి ఇంకేం రాదు. ఒక 1 month వరకు మెయిన్ వచ్చే ప్రాబ్లం కొరైజా వస్తుంది.
Okay
కొరైజా వచ్చిందంటే బర్డ్కి కంట్లో పెద్ద బుడపలాగా అయిపోతుంది.
okay
అది వచ్చిందంటే మనం ఇమీడియట్గా ఆ బర్డ్కి మనం ట్రీట్మెంట్ అన్నా చేయాలి, లేదంటే బర్డ్ని మనం పక్కనన్నా పెట్టేయాలి దాన్ని.
okay okay.
ఎందుకంటే ఆ బర్డ్తోని ఇంకా చాలా బర్డ్స్కి వచ్చేస్తుంది. సో కొరైజా మెయిన్ మనకు problem.
అవునవును. Okay okay
మనం ఫార్మర్గా అయి ఉండి మనం దాన్ని కరెక్ట్గా మనము టైంలో దాన్ని చూడలేదంటే total birds చనిపోతాయి.
okay okay
అంతకు మించి మనకి ఇంకేం రావు. మనం దానికి ఫుడ్, వాటరు. నేనేం చేస్తానంటే ఇంకొకటి 1 week ఒకసారి నేను బి కాంప్లెక్స్ సిరప్ ఉంటుంది కదా, దాన్ని నేను వాటర్లో కలిపి అన్ని బర్డ్స్కి ఇచ్చేస్తాను.
okay okay okay.
అదొకటి. నేను ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కానీ షెడ్ని కూడా మనకు వాటికి వైరస్ మెయిన్ షెడ్ క్లీన్ లేకపోతే వస్తుంది.
అవునక్క.
సో నేనేం చేస్తానంటే వీక్లీ ట్వైస్, 2 సార్లు, వారానికి 2 సార్లు బయో బూస్టర్ వాటర్లో కలిపేసి మొత్తం స్ప్రే చేసేస్తా.
ఓకే ఓకే. స్ప్రే చేసేస్తారు,
1 week ఒకసారి నేను కింద ఉన్నదంతా నేను క్లీన్ చేస్తా. నేను కట్టెపొట్టు వేయలేదు, మన ఉనుక వేయలేదు, ఇసుక వేస్తున్నా.
క్లీన్ చేస్తాం. ఓకే ఓకే. అచ్చా.
ఇసుకతో ఏంటంటే కట్టెపొట్టు వాటర్ని, సారీ మన ఉనుక ఉంటుంది కదా, వాటర్ని ఏం చేస్తే అబ్జర్వ్ చేసుకోవట్లేదు.
ఉనక. అవునవును.
నాకు అట్లా కూడా వాటికి డిసీజ్ వస్తుంది.
డిసీజ్ వస్తుంది. అవునవును.
సో నేను ఇసుక వేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఇసుక.
అబ్జర్వ్ చేసుకుంటుంది,
సో దానివల్ల నాకు డిసీజ్ అనేది తక్కువ అయిపోయింది.
తక్కువ అయిపోతుంది. ఈ జాగ్రత్తలన్నీ మీరు ఎలా తీసుకోవడం జరుగుతుంది అక్క?
ఒకటి ఫస్ట్ నేను చేసిన మైనస్తో నాకు ఎక్స్పీరియన్స్ అయింది.
ఓకే, అంటే ఫస్ట్ బ్యాచే మీకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది.
Okay
తర్వాత సెకండ్ వచ్చేసి నాకు ఫస్ట్ నుండి కొంచెము వీటికి కానీ ఆవులకు కానీ వేటికైనా కొంచెం మెడిసిన్ ఐడియా ఉంది.
okay okay
తర్వాత వ్యాక్సినేషన్స్ వేసే వాళ్ళందరూ కూడా నాకు కొంచెం ఐడియా వాళ్ళందరూ ఉన్నారు.
ఓకే
సో వాళ్ళ నుండి నేను ప్రతిరోజు ఏం వ్యాక్సినేషన్ వేయాలి, ఎలా వేయాలి అన్నీ నేను డీటెయిల్గా తెలుసుకొని వీటికి నేను ట్రీట్మెంట్ చేస్తున్నా అన్నట్టు.
ఓకే అక్క, ఇప్పుడు మన ఈ వీడియో చూసే వాళ్ళు, ఈ వీడియో చూసి ఎవరైనా మీకు కాంటాక్ట్ అయ్యి మాకు ఈ బర్డ్స్ కానీ పెద్ద యానిమల్స్ పెద్దవి కానీ కావాలనుకుంటే మీరు ఇప్పుడు ఇవ్వడానికి రెడీ ఉన్నాయి అక్క మీ దగ్గర?
రెడీగా ఉన్నాయి.
అంటే
1 day చిక్ నుండి 1 month చిక్ ఉంది.
ఓకే, బర్డ్స్ కూడా
బర్డ్స్ కూడా రెడీగా ఉన్నాయి మన దగ్గర. కేజీ పర్పస్ కేజీ బర్డ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
1 డే చిక్స్ ఎంతకి ఇస్తారు అక్క ఇప్పుడు ఎవరికైనా కావాలని?
1 డే చిక్ వచ్చేసి నేను బ్రూడింగ్లో పెట్టినవి 30 రూపీస్కి ఇస్తాను విత్ ట్రాన్స్పోర్ట్.
విత్ ట్రాన్స్ఫర్ అంటే బ్రూడింగ్ అయిపోయిన తర్వాత.
బ్రూడింగ్ అంటే 1 డేనే అట్లా పెడతాము. 1 డే చిక్కి బ్రూడింగ్ మొత్తము అవదు.
ఓకే
1 డే చిక్కి ఫస్ట్ ఒక వ్యాక్సినేషన్ ఇసి మనము పంపిస్తాం అన్నట్టు కస్టమర్కి 30 rupees with transport.
ఓకే Okay. అలాగే 1 month, కొందరు 1 month కూడా కావాలనుకుంటారు.
1 month వచ్చేసి మిక్స్డ్ ఉంటుంది, మేల్స్ ఫీమేల్స్ అలాగ ఉంటుంది అన్నట్టు.
ఓకే
మిక్స్డ్ వచ్చేసి నేను 120కి ఇస్తాను. మేల్సే కావాలి అంటే రేట్ ఇంకా తగ్గుద్ది అన్నట్టు. బల్క్లో వాళ్ళకు 10,000 బర్డ్స్ ఆర్డర్ ఇచ్చిండ్రు అనుకో, 10,000 బర్డ్స్కి ఇంకా నాకు రేట్ తగ్గిపోద్ది వాళ్ళకి ఇవ్వడానికి.
ఓకే. అంటే మీరు 0 నుంచి ఎంత లాస్ట్ ఎంత వరకు మీరు సప్లై చేయగలుగుతారు? మీ దగ్గర ఉన్న
నేను 10,000 20,000 వరకు కూడా నేను సప్లై చేయగలుగుతాను, వరకు కూడా సప్లై చేస్తాను.
10-20 థౌసండ్ వరకు మీరు సప్లై చేయగలుగుతారు.
ఇంకొకటి ఏంటంటే బర్డ్స్ కూడా ఏం చేస్తున్నానంటే మన దగ్గర ఉన్న బర్డ్స్ని ఎవరైతే కస్టమర్ తీసుకెళ్తా వాళ్ళ దగ్గర నుండి వాళ్ళకి ఎగ్ హ్యాచరీ ఉండదు కదా, సో నేను ఎగ్స్ తీసుకొచ్చుకొని మన హ్యాచరీలో వేస్తున్నాను అన్నట్టు.
అవునవును, ఓకే అక్క, ఇప్పుడు మీ దగ్గర 3 రకాలే ఉన్నాయని చెప్పారు. ఏ రకం ఎంతెంత రేటుకు? అంటే ఇప్పుడు అన్నీ ఒకే రేటుకి అయితే మనం ఇవ్వడం కాదు. ఒక్కో జాతి ఒక్కో రేటు ఉంటుంది. మీ దగ్గర ఉన్న 3 రకాలకు ఏ రకానికి ఎంతెంత రేటుకు ఉంటుంది అక్క?
ఇప్పుడు కడక్నాథ్ ఉందండి నా దగ్గర.
Okay okay
Kadaknath bird వచ్చేసి నేను 150కి ఒక బర్డ్ ఇచ్చేస్తా, అది 1 మంత్ ఎబోవి.
okay. 1 month above. Okay
తర్వాత దాన్ని నేను ఎవరన్నా రిటైల్గా నేను అమ్మాలి అంటే మాత్రం 8,000 to 1,000 వరకు ఉందండి, 800 to 1000 వరకు ఉంది మార్కెట్లో.
okay okay
but మనము మాత్రం కొంచెం తక్కువ చేసి ఇచ్చేస్తున్నాం, 800కి అట్లా ఒక బర్డ్ ఇచ్చేస్తున్నాం కేజీ పర్పస్, KG.
okay
Sonali ఉందండి. సోనాలి నేను బయట ఇక్కడ మార్కెట్లో 450కి అట్లా నేను సేల్ చేస్తున్నాను.
okay.
అదే ప్యూర్ నాటుకోడి అయితే 600 to 700కి నేను sale చేస్తున్నాను.
6 to 7. Okay.
అది రీటైల్, హోల్సేల్ అయితే ఇంకా తగ్గిపోతుంది.
Retail తగ్గిపోతుంది.
అంటే ఇప్పుడు నాకు ఏమనిపించింది అంటే నేను అన్ని వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసి హెల్దీ బర్డ్ని నేను బయటకు ఇవ్వాలి.
ఓకే
మళ్ళీ పఫీ పఫీగా ఉన్నాయి, కొంచెం బొద్దుగా ఉన్నాయి, వాటిని అలా చేసిన ఇస్తేనే వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళ ద్వారా మనకి ఇంకో కస్టమర్స్ వస్తారు.
ఓకే. అవును.
అందుకని నా దగ్గర ప్రతి చిక్కు కూడా ఇప్పుడు 1 డే చిక్కు ఉంది 30 రూపీస్కి ఇచ్చేస్తా with vaccinations.
Okay, with Vaccination. Okay అండి, చూశారు కదా వీడియో. మీకు కూడా ఎవరైనా చీక్స్ కానీ పెద్ద బర్డ్స్ కానీ కావాలంటే ఈ కింద మేము నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.
ఇంకేమన్నా ఉందా?
మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వివరాలు కావాలంటే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you.
Thank you.